పల్నాడుకు రాజమార్గంగా ఉన్న పేరేచర్ల కొండమోడు రహదారి అభివృద్ధికి మార్గం సుగమమైంది. నాలుగు వరుసలుగా విస్తరణకు కేంద్రం నిధులు మంజూరు చేయడం, భూసేకరణ కొలిక్కి రావడంతో ఈ నెలలోనే పనులు ప్రారంభం కానున్నాయి. కూటమి ప్రభుత్వం చొరవతో నిధులతో పాటు సాంకేతిక అడ్డంకులు సైతం తొలగిపోయాయి.
గుంటూరు జిల్లా నుంచి పల్నాడు ప్రాంతాన్ని కలిపే పేరేచర్ల కొండమోడు రహదారి విస్తరించాలనే డిమాండ్ ఎప్పటినుంచో ఉంది. గుంటూరు నుంచి పల్నాడు ప్రాంతానికి, అలాగే పల్నాడు మీదుగా హైదరాబాద్ వెళ్లేవారికి ఇది అత్యంత అనుకూలమైన మార్గం. ప్రస్తుతం రోడ్డు దారుణంగా ఉండడంతో గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్లేవారు విజయవాడ మీదుగా వెళ్తున్నారు. కొందరు గుంటూరు నుంచి నరసరావుపేట, నకరికల్లు మీదుగా ప్రయాణిస్తున్నారు. దీనివల్ల దూరం పెరగడంతో పాటు సమయం, ఇంధనం వృధా అవుతోంది. ప్రస్తుత రోడ్డు ఏడు నుంచి పది మీటర్ల వెడల్పుతో ఇరుకుగా ఉండటం, వాహనాల రద్దీతో ప్రమాదాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ చొరవతో ఈ రహదారిని నాలుగు లైన్లుగా విస్తరించేందుకు కేంద్రం అనుమతిచ్చింది. ప్రస్తుతం సర్వే పనులు పూర్తయ్యాయి. ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్ల అరవై ఒక్క లక్షలకు టెండర్లు పిలిచి ఓ గుత్తేదారు సంస్థకు పనులు కట్టబెట్టారు. నాలుగు వరుసల విస్తరణతో రెండు వైపులా ఇరవై రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో రోడ్డు నిర్మాణం కానుంది. మేడికొండూరు, సత్తెనపల్లి, కొండమోడులో బైపాస్లు రానున్నాయి. ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న రహదారి విస్తరణ ప్రారంభం కానుండడంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతిరోజు సింగిల్ రోడ్ అవడం వల్ల అడిదరిని దిగి ఇడిదరిని దిగి చాలా మంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. హైదరాబాద్ వెళ్ళడానికి డిస్టెన్స్, టైం చాలా వేస్ట్ అయిపోతా ఉన్నది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో రెడీ అవుతున్నది అన్న టైంలో మూడు రాజధానుల టీం తీసుకొచ్చి గత పాలక వర్గం దాన్ని విస్మరించింది. మళ్ళీ అది రోడ్డు శాంక్షన్ అవడంతో మా చాలామంది ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
కూటమి గవర్నమెంట్ ఏర్పడినాక మాకు ఇది శాంక్షన్ ఆర్డర్ డిపిఆర్ ఓకే చేశారు. ఈ రోడ్డు వలన కొన్ని మేజర్ యాక్సిడెంట్స్ తగ్గిపోతాయి. ప్లస్ మీకు హైదరాబాద్కి దూరం తగ్గిపోయింది. మేమందరం సంతోషిస్తున్నాము.
రోడ్డు రోడ్డు యాక్సిడెంట్లు కూడా తక్కువ అవుతాయి. ఎందుకంటే మధ్యలో డివైడర్ ఉంటుంది కాబట్టి ఎటు వాళ్ళు అటే వెళ్తారు. సింగిల్గా ఉంటే ఒకళ్ళ లైటింగ్ ఒకళ్ళ కళ్ళలో పడడం, ఇలా కొంచెం యాక్సిడెంట్లు ఈ మధ్య ఎక్కువ జరుగుతున్నాయి. సత్తెనపల్లి దగ్గర కూడా కొంచెం రెండు మూడు వాగులు ఉన్నాయి. ఆ వాగుల దగ్గర కూడా వంతెనలు కడితే ఇంకా ఈజీగా ఉంటుంది, ఇంకా తొందరగా పోవచ్చు.
పేరేచర్ల నుంచి కొండమోడు మార్గానికి గుంటూరు, సత్తెనపల్లి ఆర్డీఓల పరిధిలో తొలి విడతలో పదిహేడు పాయింట్ ఐదు ఎనిమిది హెక్టార్ల భూమి సేకరించారు. రైతులకు పరిహారం సొమ్ము జమ చేశారు. రెండో విడతలో పదమూడు పాయింట్ రెండు ఐదు హెక్టార్ల భూమి సేకరణ సైతం పూర్తయింది. ఇందులో కొన్ని నిర్మాణాలు ఉండడంతో వాటికి అంచనాలు వేసి పరిహారం నిర్ణయించారు. తొలి విడతలో కొన్ని నిర్మాణాలకు సంబంధించి పరిహారంలో అభ్యంతరాలు ఉండడంతో వాటిని మరోసారి సమీక్షించి ఖరారు చేశారు. పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి ఆర్డీఓ పరిధిలోని గ్రామాలకు నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాలకు అవార్డు ప్రకటించారు. ఇందుకు డెబ్బై ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల సొమ్ము రైతుల ఖాతాకు జమ చేశారు. సాంకేతిక కారణాల వల్ల కొందరికి ఇంకా నగదు జమ కాలేదు. త్వరలో వారికి పరిహారం అందనుందని అధికారులు తెలిపారు. ఈ రహదారి అందుబాటులోకొస్తే ప్రయాణ కష్టాలు తీరుతాయని పల్నాడు, గుంటూరు జిల్లాల ప్రజలు అంటున్నారు.
గత ప్రభుత్వంలో బాగా గుంతలమయ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నందువల్ల ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఫోర్ లైన్గా చేయడానికి ప్రతిపాదనలు అయితే తీసుకొచ్చి టెండర్లు కూడా పిలవడం జరిగిందని దానికి చాలా సంతోషిస్తున్నాము. అయితే ఇది చాలా త్వరగా పూర్తి చేసి ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టి త్వరగా ఉపయోగకరంగా ఉండేటట్టు తీసుకొస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఈ రోడ్డు బాగున్నందువల్ల మన నరసరావుపేట మీదుగా తిరిగి పిడుగురాళ్ళ నుంచి అట్లా వెళ్లాల్సి వస్తుంది. రైతు వారీగా పరిహారం కూడా త్వరగా అందించి రోడ్డు బాగా చేస్తే మాకు బాగా ఉపయోగకరంగా.
గత ప్రభుత్వంలో చూసినట్లయితే ఈ రోడ్లు గుంతలు గుంతలుగా చాలా దారుణంగా ఉన్నాయి. చాలా యాక్సిడెంట్లు కూడా జరిగాయి నా కళ్ళ ముందు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్యాచ్ వర్క్లు వేసి విస్తరణ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్లు చాలా బాగున్నాయి. ఇంకా రోడ్లు ఇంకా తొందరగా చేయాలని కోరుకుంటున్నాం.
మేడికొండూరు నుంచి బైపాస్ వేస్తున్నారని తెలిసింది. అటు బైపాస్ వేసి ప్లస్ ఇటు కూడా దీన్ని కూడా అనుసంధానం చేసి ఫోర్ లైన్ చేయవలసిందిగా కోరుతున్నాను.
భూసేకరణ కొలిక్కి రావడంతో పనులు మొదలుపెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రజాప్రతినిధుల ఆమోదంతో శంకుస్థాపన తేదీ ఖరారు చేస్తామని అధికారులు తెలిపారు.